Hi hello welcome back to my channel Durga's world. So ఇదేంటని చూస్తున్నారా? బేజా బేజా అండి, అదే అండి మేకా బ్రెయిన్ అనమాట. సో దీనికోసం టూ బేజాస్ తీసుకున్నాం కదా, టూ ఆనియన్స్ టూ పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక పాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట, పెద్ద స్పూన్తో. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. పచ్చిమిర్చి వేసి ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసుకోవాలి దీంట్లోకి. సో ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లోకి బేజా యాడ్ చేసుకోవాలి. ఈ బేజా బ్రెయిన్కి చాలా మంచిదండి. మీ పిల్లలు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు కూడా తినేస్తారనమాట. ఫ్రాంక్లీ అండి, మా పిల్లలు కూడా బాగా తిన్నారనమాట. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ ఎదుగుదల కూడా చాలా హెల్ప్ అవుతుంది ఇది. ఓకేనా? ఇట్లా ఒకవైపు ఇంకోవైపు టర్న్ చేసుకోవాలన్నమాట. మెల్లిగా టర్న్ చేసుకోండి. పెద్దగా ఉంది కదా, కొంచెం కష్టమవుతుంది టర్న్ చేయడానికి. తర్వాత మూత పెట్టేసుకోవాలి. సో టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూసాం కదా, చూసారు కదా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి and half spoon salt. Salt me taste తగ్గట్టు యాడ్ చేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత తీసి చూసిన తర్వాత మూత తీసి చూడండి ఇట్లా అయింది కదా. ఇప్పుడు కట్ చేసుకోవాలండి. మరి స్మాష్ చేసేయకూడదు, బాగుండదు. ఇట్లాగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, అప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. అండ్ మూత తీసి చూసాం కదా, ఆయిల్ ఇట్లా పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు ఈ టైంలో కారం యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను, మీ టేస్ట్ సరిపడా మీరు యాడ్ చేసుకోండి. అండ్ హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేశాను. మా పిల్లల కోసం కదా కారం నేను తక్కువ వేసాను, మీరు కావాలంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోండి. ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, ఇట్లాగా ఆయిల్ పైకి తేలుతూ ఉండాలి. మరి బాగా ఫ్రై చేసే కా గరిటెతో కలపకండి, స్మాష్ అయిపోతుంది అనమాట. ఎట్లానో ఇది బ్రెయిన్ అనేది స్మూత్గానే ఉంటుంది కదా. ఓకేనా? అట్లా కలుపుకుంటూ ఉండండి, సరిపోతుంది ఈ టైంలో. ఓకేనా? చూసారు కదా, రెడీ అయిపోయింది. దీంట్లోకి అట్లా మెల్లిగా కలుపుకుంటూ ఉండండి, రెడీ అయిపోయింది. ఓకేనా? వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.